జాగ్రత్త. సరే.
చూడండి ఫ్రెండ్స్, వచ్చింది.
హలో ఫ్రెండ్స్, దీన్ని అయితే మెత్తనాలు అంటారు ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ వేట అంటే ఫ్రెండ్స్ రాత్రిపూట వేటాడాలి.
ఈ శరమత్నాలు అంటారు, కూరమాయలు వంజాలు పడతాయి వాళ్ళకి. కొత్త మనిషికి ఇయ్యాల రావడం ఏడకి ఏం పడితే సరే చూద్దాం. మరి ఒక నేషనల్ వరకు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, కోణం అనేది వస్తుంది.
ఒకసారి
చూసారు కదా, ఇదైతే కోణం పిల్ల. ఇది ఒక సుమారు ఒక 2 నుంచి 3 కేలు అయితే అవ్వచ్చు.
బాగా తెప్పించండి.
ఉందిరా.
బతికా ఉన్నట్టుందా?
అలా ఎలా చెప్తా, అలా చెప్తావా?
బాగా చూచు.
సరే ఫ్రెండ్స్, పోను.
చచ్చిపోయింది ఇది,
తాబేలు అయితే పడింది ఫ్రెండ్స్.
బతికే ఉంది.
ఏంటంటే ఈ వలకనేది తాబేలు చాలా ఎక్కువగా పడతాయి. కానీ వల ఎన్ని పడినా సరే ఏ తాబేలు చనిపోదు.
బాగా తెప్పించండి.
ఎప్పుడో నూటికి ఒక్కసారి అయితే జరుగుతుంది చనిపోవడం అనేది. తాబేలు పడినా సరే అన్న మేము ఎటువంటి బాధపడకుండా చాలా జాగ్రత్తగా తెప్పిస్తాం.
వల్ల కాదు మళ్ళీ
ఒకవేళ వల చిరిగిపోయినా సరే మేమైతే బాధపడం. తాబేలుకి ఏం కాకుండా చాలా జాగ్రత్తగా అయితే బయటనైతే అడిసేస్తామన్న.
అదే అటుగా నెట్టుకుంటా.
తాబేలు అంటే మాకు అంత ఇష్టం మరి.
చూడండి ఫ్రెండ్స్ తాబేలు
ఓకేనా?
అదే క్షేమంగా అయితే వచ్చాం. ఏంటంటే వలకు పడింది కానీ చనిపోయింది అనుకున్నాం. దేవుడి దయవల్ల అయితే బతికే ఉంది. ఇలాంటిది అంటే సముద్ర తాబేలు అయితే రక్షించాలి మేమైతే. సో మా బాధ్యత అది. కింద ఉంది, రాలిపోతురు చూసుకో.
ఇంకో కోణం పిల్ల అయితే వస్తుంది. చాలా జాగ్రత్తగా తీయాలి. ఏంటంటే కింద వస్తుంది అది. ఏమైనా చిన్న తేడా వచ్చినా సరే కిందకైతే రాలిపోద్ది.
ఫ్రెండ్స్, వచ్చింది.
మా వాడితే చాలా జాగ్రత్త తీస్తాడు. ఇది కూడా ఒక 2 నుంచి 3 కేలు అయితే అవుతుంది అన్న. వలకపడిన చేపలు ఎలా పడితే అలా తీసేయకూడదు. కొంచెం చేపకి డ్యామేజ్ అయినా సరే మార్కెట్లోనే దాని రేటు తగ్గించేస్తారు. చాలా జాగ్రత్తగా తీయాలి. వల చిరిగిపోయినా పర్లేదు కానీ చేపకు మాత్రం ఏం కాకూడదు.
ఫ్రెండ్స్ వాళ్ళు బాగా సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం చేస్తాం.
మరలా ఇంకో చేప అయితే వస్తుంది. ఏంటంటే ఫ్రెండ్స్, నీటిలో ఉన్నప్పుడు అయితే అలా విపరీతంగా మెరుస్తుంది. మాకైతే వెంటనే తెలిసిపోద్ది అదైతే చేప వస్తుందని.
తిరువనే
ఇదైతే వంజరం పిల్ల. ఇది కూడా కోనంలాగే రేట్ ఎక్కువ. రెండు ఒకలా అనుకుంటారు కానీ వేరు వేరు జాతులు ఇవి. ఇంకో కోరమేను పిల్ల వస్తుంది. ఇది కోరమేను కాదు, వంజరం పిల్ల. ఏంటంటే ఈ వేటలో ఎక్కువ వంజరాలు, కోనాలు అన్ని రకాల చేపలు అయితే పడతాయి. చూడండి ఎంతగా అంతగా మెరుస్తుంది అది.
బాగా చూపించు.
ఫ్రెండ్స్ బలవంతులు
మరలా ఇంకో చేప అయితే వస్తుందన్న.
ఏంట్రా కొనాలా ఉంది?
ఏంటంటే ఫ్రెండ్స్, చేపలు వచ్చే కొద్దీ మాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఏంటంటే చేపలు పడతా ఉంటే తెలిసిందే కదన్న, చాలా ఆనందంగా ఉంటుంది మాకైతే. ఎంత కష్టమైనా సరే చాలా ఇష్టంగా చేస్తాం ఆ టైంలో.
ఫ్రెండ్స్ మంచిగా వచ్చింది మనకి. ఇంకా ఇలాంటి బోర్డు వస్తాయి.
మరలా ఇంకో తాబేలు అయితే పడిందన్న. మీకు అందరికీ ముందే చెప్పాను నేను, తాబేలు పడితే చనిపోవు అని.
తాబేలు తిన్నప్పుడు పోతున్నాయి.
చాలా ఎప్పుడో రేరుగా పడతాయి అన్న ఈ తాబేలు కూడా.
ఓకే నాన్న, బాగా తెప్పించు.
కానీ పడినాయి అయినా సరే చావు అన్న. మా వలకు పడినాయి అయితే ఏ తాబేలు చంపము, అవి కూడా చావవు. చూడండి అన్న, బయట ఉంది, వదిలేస్తున్నాం మేమైతే.
జాగ్రత్త. ఏ వేసుకుందా?
కానీ ఒకటన్నా, ఈ తాబేలు పడడం వల్ల వల అయితే చిరిగిపోద్ది.
అది అంటే ఎక్కడ కప్ప అన్నీ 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 ఉన్నాయి. వస్తుంది ఇది.
కప్ప సప్పని వచ్చింది.
చెప్పు.
ఆ చేప కప్పని తిన్నాక వచ్చింది. ఆ చేప కప్ప ఆ చేపని తిన్నాక వచ్చింది. కప్ప కూర్చో, కప్ప కూర్చో, కప్ప
అయ్యో కప్ప బాగా తెప్పించు.
సరే ఫ్రెండ్స్, మళ్ళీ మా ఎట్లకు మంచి వచ్చింది. ఇంకా చాలా వాళ్ళు ఉంది, చూస్తుండండి. వచ్చింది ఎవరు.
ఏడు
మరలా ఇంకో తాబేలు పడిందన్న. ఈ రోజు అయితే విపరీతంగా తాబేలు పడుతున్నాయి.
నల్ల లేనట్టు
పల్లోనే ఉంది.
అదేంటంటే సముద్రం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా అన్న. ఈసారి అయితే తాబేలు పడుతున్నాయి, దానికి అనుకూలంగా ఉన్నట్టుంది ఈ రోజు అయితే.
ఇంకా జత ఒకటే.
ఉండాయి. పుట్టిరా.
తగ్గుబట్టు తగ్గుబట్టు.
కప్పడా కప్పడా.
ఏం చేపంటావు సిరం? నీటిలో నువ్వు గట్టి మరుతుందా?
ఫ్రెండ్స్, ఫ్రెష్గా చేప పడి ఎంతసేపు ఉండలేదు. చూసారా, చాలా ఫ్రెష్గా ఉంది.
చూడండి, షార్క్ అయితే పడింది మన వలకైతే. నన్నే వెతుక్కుంటూ వచ్చినట్టుంది, వలకైతే పడిపోయింది.
నువ్వు తెప్పించు.
నేనైతే ఇన్స్టాగ్రామ్లో ఒకసారి చెప్పాను నేను, ఏంటంటే షార్క్తో ఫైట్ చేస్తానని. ఫ్రెండ్స్ చాలా ఎక్కువ వ్యూస్ వచ్చాయి, 2.9 M అయితే వ్యూస్ వచ్చాయి. ఫేస్బుక్లో కూడా 1.1 M అయితే వ్యూస్ వచ్చాయి. అయితే త్వరలో అయితే ఫైట్ చేయబోతున్నాను.
బాగా చూపించు.
ఆ వీడియో కోసం తప్పకుండా వెయిట్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్రెష్గా ఉంది. ఉందా?
బతికొస్తుందా? బాతి బాతి అదే.
ఏంటంటే ఫ్రెండ్స్, ఈ చేపలు అనేది చాలా అరుదుగా బతికొస్తాయి.
చేప పడిందా?
ఏంటంటే ఈ వలకు పడినవి అయితే మ్యాక్సిమం చేపలు అయితే చచ్చిపోతాయి. కానీ ఈ చేప అయితే బతికే ఉంది. చూడండి ఎంతలా ఆడుకుంటుందో.
ఆడుతుందా?
నాకు కూడా చాలా ఇష్టం బతుకున్న చేపలు వస్తే,
జాగ్రత్తగా.
వాళ్ళగా ఉంది, చూస్తూ ఉండండి.
చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా. మేమైతే నైట్ అంతా వేటాడుతాం. సో ఇంటికి వెళ్ళే లోపు ఇంకా ఫ్రెష్గా ఉంటుంది అది.
కొనకరా.
సో మార్కెట్లో కూడా మంచి రేట్ ఇస్తారు. ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు వేట అయితే చాలా బాగా జరుగుతుంది. మా వాళ్ళు ఎందుకు నన్ను అయితే తిట్టేవాళ్ళు, ఏంటంటే నువ్వు వస్తేనే చేపలు పడవరా అని. ఈసారి అయితే చూడండి, నేను రావడం వల్ల చాలా పడ్డాయి. నేనైతే వాళ్ళతో అంటాను, నేనైతే ఇంకెప్పుడైతే నన్ను అనరు శనిగొడ్డేదవా శనిగొడ్డేదవా అని. నా బాబు నేను వచ్చినప్పుడు కూడా చాలా పడతారా బాబు, నన్ను డైలీ వేటకు తీసుకెళ్ళండి. ఈ వేట అంటే ఏంటంటే ఫ్రెండ్స్, వెలుతురుంటే వేటాడడానికి అవ్వదు. వెలుతురు వచ్చేసరికి మేమైతే వేట అయితే ముగించాలి.
ఫ్రెండ్స్, నాకు ఎక్కువ జరుగుతుంది.
చూడండి అన్న, వలకైతే పడింది, కానీ ఆ తాబేలు చూడండి ఎంత ఫ్రీగా ఉందో.
లోపల
ఏంటంటే ఈ వల ప్రత్యేకం అంతే. ఏంటంటే తాబేలు పడితే మాత్రం చాలా సురక్షితంగా ఉంటాయి వలకు పడినా.
తాబేలు తిన్నాను చూద్దాం బాగా. కిందకి వెళ్తే వెళ్ళి వెళ్ళిపోయింది. బతికొస్తుందా?
ఫ్రెండ్స్ ఇంకా దాటుతుంది ఇది.
చేపలు అయితే బతికొస్తున్నాయి కదా, రెండో పాడు ఏమైనా వేద్దామని మా నాన్న అయితే అంటున్నాడు. ఎందుకులే చాలా లేట్ అయిపోయింది కదా అని మా వాళ్ళు అయితే వద్దన్నారు.
చూసి బాగా
వెంటనే ఇంకో చేప అయితే పడిందన్న. ఇది కూడా వంజరం పిల్ల. లైట్ వేస్తే మాత్రం చాలా బాగా మెరుస్తుంది అన్న.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ చేప అయితే ఫోను చుట్టబడి వచ్చింది చూడండి.
ఏంటంటే ప్రతి చేప అనేది వల్ల సరిగ్గా పడదన్న, కొన్ని కొన్ని బయట ఉండిపోతే చాలా జాగ్రత్తగా తీసాడు మా వాడైతే.
చూడండి 2-3 కేజీలు దాటొచ్చు.
చేప పోతే మాకు 2-3 వేలు పోయినట్టే కదా.
అలా అయిపోయింది.
ఇంకోటి కొనమే ఎండన్నీ వస్తున్నాయా?
ఏంటంటే ఫ్రెండ్స్, లాస్ చేసి రావడం చాలా ఆనందంగా కనిపిస్తుంది అన్న. వల ఎంతో లేదు, ఒక 10 బార్లు 20 బార్లు ఉన్నాయి అంతే. చేప పడింది, చాలా ఆనందంగా అనిపిస్తుంది మాకైతే. ఈ రోజుకైతే వేట అయిపోయింది.
ఫ్రెండ్స్ ఈ రోజు అయితే వేట అయిపోయింది. చూడండి ఎన్ని ఎన్ని చేపలు పడ్డాయో. సో అయితే అమ్మడానికి మార్కెట్కి అయితే తీసుకెళ్తున్నాం. ఒకటి జాగ్రత్తగా కడియాలి.
మేము చేసింది మీకు నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేసి మళ్ళీ అయితే సపోర్ట్ చేయండి మరెన్నో వీడియోస్ కోసం. ఇంతకీ మీకు ఏ చేప అంటే ఇష్టమో కామెంట్ చేయండి.